ఇరవై ఐదు రోడ్డుకి వెళ్ళి ఇరవై ఐదు ఫీట్లు ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ రాముల వారి గుడికి అంత ఆ గోడ లైన్ ఉంది. వీడికి వెళ్ళి ఆడికి ఇదంతా మనకు మంచి యూసేజ్ అయ్యేది.
కళ్యాణం అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా
కళ్యాణం.
మరి డిస్మాంటిల్ ఎట్లా అది? ఎవరు మన ఫోన్ నెంబర్ ఉందా? వస్తుందా?
కిందేమో ఉంది.
నువ్వు ముందర పోరా, తిప్పరా ఇప్పుడు మొత్తం
ఆడికెళ్ళి వస్తాయి.
సినిమా.
ఆడదాకా వస్తున్నాయి సార్.
మరి పెద్ద కెమెరా తెచ్చుకోరా, పెద్ద తెచ్చుకునే.
అంటే ఈడ బ్లాక్ అవుతుంది ఈడ. అవునా? ఈ శివుని గుడి కట్టడానికి ఈ శివుని గుడి కట్టడానికి ఒక ఆలోచన ఏంటంటే, మనం పది లక్షలు కడితే ఎండోమెంట్ వాళ్ళు పైసలు ఇస్తారు. వాళ్ళు నలభై ఇచ్చి యాభై లక్షలు వస్తాయి మనకు. యాభై లక్షలు వస్తే గుడి జర లేపి మంచిగా కట్టుకోవచ్చు.
భయ్ జరగండి కొద్దిగా, సాయి కొద్దిగా ఇటు రండి, సైడ్ జరుగు అన్న, జర సైడ్ జరుగు.
ఈ యాభై లక్షలు దాటాక ఇంకా ఎవరైనా భక్తులు ఉంటే ఇంకెక్కువ కలుపుకోవచ్చు. అయితే ఈ పది లక్షలు కట్టడానికి కూడా గుడి పని అంటే అందరు కలిసి చేయాలి, ఎవరు ఒక్కరు చేయొద్దు, అంతే కదా.
ఫోన్, అరే నువ్వు ఫోన్ అడ్డం పెట్టకు.
సో దీనికి అందరు నడుం బిగించాలి. ఈ వాడిదే కాదు, వాడ ఊరందరిది అంత ఊరు మొత్తం, అంతే కదా.
ఊరు గుడి అనేది మన ఊరికి సంబంధించింది.
సో దీనికి కంట్రిబ్యూషన్ కూడా తీసుకోవాలి. దీనికి ఒక కమిటీలో చేసుకొని చేస్తే మంచిగా ఉంటుంది. తలా ఎన్ని కంట్రిబ్యూట్ చేయాలి, నేను ఇస్తా, అందరు ఇవ్వాలి, ఎన్ని వీలైతే గన్ని, అంతే. ఇది చేసేస్తే ఇది పని అవుతుంది, లేకపోతే కాదు.
ఇది తప్పకుండా చేయాలి సార్ శివాలయం. చాలా రోజుల నుంచి
చెయ్యాలి మీరు
శివాలయానికి ఈడ పెద్ద ఎత్తున జరుగుతుంది కార్యక్రమం. శివరాత్రి నాడు బాగా జరుగుతుంది.
కట్టినాక ఎట్లయితే చూడండి మీరు, బ్రహ్మాండంగా అవుతుంది.
అవుతుంది, కానీ దానికోసము పని చేసుకునే పని చేయాలి.
అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు బాగా అయ్యేది కానీ ఇప్పుడు అయితలేదు ఇక.
ఓకే, అందరు అందరు ఊర్లే ఉన్నాడు, అందరు మన ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు. ఏళ్ళ కింద ఒక వాటర్ ట్యాంక్ కట్టారు గ్రౌండ్ లెవెల్లో, గ్రౌండ్ మీదకి వెళ్ళి. చిన్నదే ఇది. అప్పుడు కృష్ణా వాటర్ కోసం ఆ మూడు వాటర్ ట్యాంకులు కట్టిర్రు. అంటే on the ground itself, ground మీదకి వెళ్ళి ఒక టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, టెన్ నైన్ ఫీట్ హైట్. అయితే ఇది ఎటు కాకుండా కట్టిర్రు. ఈ స్థలము ఈ గుడి చుట్టూ ఈడ ఇళ్ళ ముందు అడ్డమైంది. ఇంకోటి ఇది వాడతలేరు, వాడతలేరు, డైలపేటెడ్ కండిషన్లో ఉన్నది. దీన్ని డిస్మాంటిల్ చేయొచ్చు కదా. గ్రామ పంచాయతీ తీర్మానం ఇక్కడ సెక్రటరీ ఇట్లా ఉన్నారు వీళ్ళు. అంటే గ్రామ పంచాయతీ తీర్మానం అంటే ఇప్పుడు secretary, special officer, they can do it కదా.
ఓకే, అందరు ఉన్నారు ఇక్కడ. ఎంపీ గారు, ఎంపీ గారు, then special officer, secretary గారు. They can decide with prior. మీకు ఇంటిమేషన్ పంపుతారు, ఓకే కదా? మీకు పంపాలా? వీళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకోవచ్చు, ఫైన్. మీరు ఓకే. ఈ గారు ఇంకేంది వలిగొండ పరిస్థితి ఏంది? టౌన్లో వాటర్ సప్లై ఈడ ఆర్డబ్ల్యూఎస్ ఏ ఉన్న పంపిస్తారా?
ఉన్నాడు సార్, మహేష్ ఉన్నాడు, వస్తున్నాడు. ఫోన్ చేయాలి.
పంపండి మాకు జర వాటర్ సప్లై ఎట్లుంది పొజిషన్ ఇక్కడ వలిగొండలో చూద్దాం. ఇది ఎట్లా చూద్దాం దీనికి. మంచిది, వీళ్ళు ఆ పని చేస్తారు చూడండి. రైట్.
నీడలో.
కృష్ణ.